ఆ రోజుల్లో ntr పద్ధతి ఏమిటంటే ఇంటి దగ్గరే మేకప్ చేసుకుని షూటింగ్ టైంకు అరగంట ముందుగానే రెడీగా ఉండేవారు. షూటింగ్ స్పాట్ నుంచి అంతా సిద్ధంగా ఉన్నారు, మీరు బయలుదేరవచ్చు అని కబురు రాగానే ntr కారు ఎక్కేవారు. ఒకవేళ అక్కడ నుంచి ఫోన్ రాకపోతే ఏమైంది అని ఎన్టీఆరే ఫోన్ చేసేవారు. తోడు నీడా చిత్రం షూటింగ్లో ఒకరోజు ఏమైందంటే, అంతకుముందు జరిగిన షూటింగ్లో హీరోయిన్ jamuna కాలికి గాయం అయింది. అందుకే ఆ రోజు ఆవిడ షూటింగ్కు వస్తారో రారో తెలియదు. ఆవిడ దగ్గర నుంచి సమాచారం లేదు. jamuna వచ్చిన తర్వాత ఎన్టీఆర్కు ఫోన్ చేద్దాంలే అని ప్రొడక్షన్ మేనేజరు ఎన్టీఆర్కు కబురు పంపలేదు. ఈ విషయం ఎన్టీఆర్కు తెలియదు కదా, ఇంకా ఎవరు ఫోన్ చేయలేదేమిటి అని చికాకు పడుతున్నారు ntr. ఎన్టీఆర్ఏ ఫోన్ చేశారు, కానీ ఎంగేజ్ వస్తుంది. మేకప్ వేసుకున్న తర్వాత ఇంటి దగ్గర ఖాళీగా కూర్చోవడం అంటే ఎన్టీఆర్కు చిరాకు. అందుకే స్టూడియోకు బయలుదేరారు. సెట్లో ప్రత్యక్షమైన ఎన్టీఆర్ను చూడగానే సెట్లో అందరూ ఉలిక్కిపడ్డారు. వచ్చి రావడంతోనే, ఏమిటిది, మేమంటే ఏమనుకున్నారు? మీరు డబ్బు ఇచ్చినంత మాత్రాన మేము మీకు బానిసలమా? మేకప్ వేసుకుని ఇంటి దగ్గర ఎంతసేపు వెయిట్ చేయాలి? మేము మనుషులం కామా అని ఫైర్ అయ్యారు ntr. సెట్లో ఎవ్వరూ మాట్లాడలేదు. నిర్మాత మెల్లిగా ఆయన దగ్గరకు వెళ్ళి ఏదో చెప్పబోయారు. మాకేమీ చెప్పవద్దు, షార్ట్ ఏమిటో డైరెక్టర్ని చెప్పమనండి అన్నారు ntr. ఆ పక్కనే ఉన్న దర్శకుడు ఆదుర్తి మెల్లిగా ntr దగ్గరకు వెళ్ళి సీన్ వివరించి ఆయన సోలో షాట్ తీశారు. ఇంతలో jamuna వచ్చారు. ntr బాగా కోపంగా ఉన్నారనే విషయం గ్రహించకుండా, నేను ఇవాళ షూటింగ్కి రాకూడదని అనుకున్నా, మీరు సెట్లో ఉన్నారని చెబితే వెంటనే వచ్చేసా అన్నారు jamuna. అప్పటికే మంచి కాక మీద ఉన్న N T R don't talk, shooting first అన్నారు కఠినమైన స్వరంతో. అందరి ముందు ఆయన అలా అనేసరికి jamuna చిన్నపుచ్చుకున్నారు. ఆదుర్తి కల్పించుకుని, ఇవాళ లేచిన వేళ బాగున్నట్లు లేదు, షూటింగ్ వద్దు సార్, రేపు పెట్టుకుందాం అన్నారు. అయితే ప్యాకప్ అని ntr అరిచేసి కారు ఎక్కారు. ఆ మర్నాడు సాఫీగా షూటింగ్ సాగిపోయింది.